హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ పెరుగువడ అండి. చల్లచల్లగా టేస్టీగా ఉండే పెరుగువడకు ముందుగా మినప్పప్పుని ఒక పావు కప్పు తీసుకొని ఒక 4 అవర్స్ నానబెట్టేసేసుకొని మొత్తం నీళ్ళు వంపేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, ఉప్పు, కొంచెం సోడా పొడి వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి పిండిని. తర్వాత పచ్చిమిర్చి అల్లం పేస్ట్ చేసేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కొంచెం అల్లం పేసి గ్రైండ్ చేసేసుకొని ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని ఒక బౌల్లో అందులో సాల్ట్ వేసేసి బాగా బీట్ చేసి తర్వాత ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని కొంచెం పెరుగు వేసేసి మజ్జిగలా తయారు చేసుకోవాలండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగులోకి తాలింపు వేసేసుకొని తర్వాత ఈ పిండినండి వడలు వేసేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వడలు వేసుకోవాలండి. ఎక్కువ వేయించకూడదు, ఎర్రగా వేస్తే గట్టిగా అయిపోతాయి వడలు. తర్వాత వేయించుకున్న వడల్ని తీసేసి మనం మజ్జిగలా తయారు చేసుకున్నాం దాంట్లో వాటర్ వేసి ఒక 2 మినిట్స్ పెట్టేస్తే ఆయిల్ అంతా పోతుందండి. అవి పిండేసి మామూలు పెరుగులో వేసేసి కలుపుకున్న పెరుగులోకి వేసేసి చివరిలో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకో.